యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనము అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్లో ఉండే నాగిని మ్యూజిక్ నటభైరవి రాగంలో 1.5 శృతిలో మనం ఎలా సాధన చేయాలని నేర్చుకుందాము. సరిగమ పద ని స స ని ద ప మ గ రి స స రి టు గ వన్ మా వన్ ప the one ని వన్ స. మధ్యమ స్థాయి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. తారస్థాయి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి టు గ వన్ మా వన్ ప the one ని వన్ స స రి టు గ వన్ మా వన్ ప the one ని వన్ స. అది ఇందులో అన్ని స్వరాలు కూడా మనకి రెండు వస్తున్నాయి అనమాట. ఏంటంటే ఘాటు, ఇక్కడ ఘాటు, అలాగే దా టు దాటు, ఇక్కడ దాటు అనమాట. ఇవి కూడా అన్ని స్వరాల మధ్యలో వస్తున్నాయి. వచ్చినప్పుడు మీకు చెప్తాను అనమాట. ఈ వినాయక చవితి సందర్భంగా మీరు కొత్తగా నేర్చుకోవడానికి అనుకూలంగా అదనపు పాటల వాల్యూమ్ 7లో జయ జయ శుభకర వినాయక అనే పాట, వాతాపి గణ అనే పాటలతో పాటు మంచి ఒక 20 పాటలు పుస్తకం అందుబాటులో ఉంది. అదనపు పాటలు వాల్యూమ్ 7, అలాగే అదనపు పాటలు వాల్యూమ్ 8, ఇందులో కూడా మంచి ఒక 20 పాటలతో స్వరాలతో అందుబాటులో ఈ బుక్ కూడా ఉంది. తాళ భజనలు, సినీ భక్తి గీతాలు అన్నీ కూడా 20 పాటలు పుస్తకం అందుబాటులో ఉంది. అయ్యప్ప స్వామి భక్తి గీతాలు ఇవి కూడా 23 పాటలతో బుక్ స్వరాలతో అందుబాటులో ఉన్నాయి. అదే భక్తి శ్లోకాలు. ఈ బుక్స్ మీకు నేర్చుకోవడం సాధన కొరకు మీకు కావాలనుకుంటే 9550485589 అనే నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ క్లాసులు కావాలన్నా బుక్స్ కావాలన్నా ఆ నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకుంటారని కోరుకుంటాను. ఈరోజు మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నాగిని మ్యూజిక్ 1.5 స్థితిలో మనం నేర్చుకుందాము. ఫస్ట్ రి స గ స రే ని స ని రి స గ స రే ని స రి స గ స రే ని స ని రి స గ స రే ని స రెండు సార్లు. రి స గ స రే ని స ని రి స గ స రే ని స రి స గ స రే ని స ని రి స గ స రే ని స రి స గ స రే ని స ని రి స గ స రే ని స రి గ మ రి స గ స రే ని స ని రి స గ స రి ని స రి గ మ. ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప. రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స. రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స. రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ. రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి గ మ. ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స. ప ప ప ప ద ని ద ప ప ద ని ద ప ప ద ని ద ప రి గ మ మ ప ద ప మ మ ప ద ప మ మ గ రి స. రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ఇక్కడ చిప్స్ అనేది రి స గ స రి ని స ని రి స గ స రి ని స ఇక్కడ వస్తున్నాడు. ఇప్పుడు సారి మా గ రి స సారి మా గ రి స రి గ రి స రి గ రి స రి రి స ని ద ని స రి గ రి స స. ఇక్కడ చూసారా, ఇక్కడ ఘాటు వచ్చిందనమాట. ఇక్కడ షార్ప్ లేదు కాబట్టి చుక్కుందంటే తారస్థాయిలో ఘాటు. ఇక్కడ అన్ని స్వరం చెప్పాను కదా, ఇక్కడ వస్తున్నది అనమాట. సారి మా గ రి స, ఇది ఘాటు. సారి మా గ రి స రి గ రి స రి గ రి స రి ని. మళ్ళీ రి గ రి స అన్నప్పుడు గావని రి స ని ద. ఇక్కడ చూసారు మళ్ళీ రి స ని ద అనేటప్పుడు దాటు అనమాట. ఇక్కడ వచ్చింది అన్యస్వరం, అది గమనించగలరు. మళ్ళీ నీ సరి గారి స స నీ సరి గారి స స. తర్వాత మళ్ళీ
రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స.
రి స గ స రి ని స ని రి స గ స రి
ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ప పద ద స స ని ద పద ధ ని ద ని ని ద ప ని ద ప స ని ద ప. ప ఇక్కడ ప పద ద స స ఇక్కడ చూసారా దా దా టూ వస్తున్నది అనమాట, అది గమనించగలరు. ప పద ద స స ని ద ప ద ధ ని ద ని ని ద ప ని ద ప స ని ద ప. మళ్ళీ ప పద ద స స ని ద ప the ధ ని the the ని ని ద ప ని ద ప ప మ మ గ గ. ప పద ద స స ని ద ప the ధ ని the the ని ని ద ప ని ద ప ప మ మ గ గ. మళ్ళీ ఘాటు రి రి గ గ. మళ్ళీ రి రి గ గ అన్నప్పుడు గావన్. చూసారా, ఇక్కడ ఒక లైన్లోనూ ఘాటు గావన్ వస్తారు అనమాట. మళ్ళీ చెప్తాను. ప ప మ మ గ గ రి రి గ గ రి స గ రి స. తర్వాత
రి స గ స రి ని స ని రి స గ స రి ని స
రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స.